ఉచితంగా అందించే వైద్య సేవలను ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవాలని డాక్టర్ ప్రజ్ఞశ్రీ తెలిపారు. ఆదివారం పెదవేగి మండలం విజయరాయి గ్రామంలో గల సొసైటీ ఆవరణలో విజయవాడలోని ఆస్టర్ రమేష్ హాస్పిటల్ వారి సౌజన్యంతో ఉచిత వైద్య శిబిరాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ నరాల బలహీనత, ఫిట్స్ తదితర వ్యాధులకు సంబంధించి ఈ వైద్య శిబిరంలో ఉచితంగా పరీక్షలు నిర్వహించి మందులు అందించడం జరుగుతుందని తెలిపారు. సుమారు వంద మంది వరకు ఈ వైద్య శిబిరాన్ని సద్వినియోగం చేసుకుని ఉచితంగా మందులను పొందడం జరిగిందని ఈ సందర్భంగా ఆమె తెలిపారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ భరత్ తేజ, విజయ్ కుమార్, గ్రామస్తులు బొప్పన సుధాకర్, మంచినేని శ్రీనివాసరావు, పెదర్ల నాని, గిరిధర్, శేషుబాబు, కృష్ణ తదితరులు పాల్గొన్నారు.
కింద చేతులు కింద పెట్టుకోండి. మళ్ళీ ఇది తీసేది ఏమవుతుంది? ఆ స్లిప్పులు పెట్టిన తర్వాత తీయండి.
ఒకసారి ఇక్కడ టైం అయ్యే కొద్దీ ఏంటంటే మనకు కష్టం అలా.
అలాగే మేడం, చూపిస్తాం మేడం. ఒక పదిహేను చూపించేసి.
ఇక్కడ.
మీరు చూయించేసుకున్నారా?
జర్నలిస్ట్ లోపల లేకపోతే.
నమస్కారం అండి. నా పేరు డాక్టర్ ప్రజ్ఞశ్రీ, నేను న్యూరాలజిస్ట్ని. ఇవాళ రమేష్ హాస్పిటల్ విజయవాడ తరపున ఇక్కడ పెదవేగి మండలంలో విజయరాయి గ్రామంలో ఒక శిబిరం జరపబడుతుంది. దీంట్లో ఏంటంటే నరాలకి సంబంధించిన అన్ని రకముల వ్యాధులను మేము చూస్తాము. స్ట్రోక్ కానీ, మూర్ఛ వ్యాధి కానీ, నరాల తిమ్మిర్లు, మంటలు, నరాలకు సంబంధించిన ఎటువంటి ఇబ్బందులన్నా చూసి పరిష్కరిస్తాము. ఈ క్యాంపు ద్వారా ఏంటి అంటే మీకు ఏమైనా చిన్న చిన్న తలనొప్పులు కానీ, పక్షవాతాలు కానీ, ఏమైనా మూర్ఛ వ్యాధం కానీ అలాంటివి ఏమున్నా మన దగ్గరికి వస్తే ఇక్కడ ఉచితంగా చూడబడుతుంది. మందులు కూడా అందచేస్తారు. అండ్ ఇవాళ ఏంటంటే నవంబర్ పదిహేడు అనేది వరల్డ్ ఎపిలెప్సీ డే అండి. అంటే మూర్ఛ వ్యాధి రోగం సంబంధించిన ప్రత్యేకమైన రోజు ఇవాళ. సో మూర్ఛ వ్యాధి ఏంటంటే మనం అనుకున్నట్టుగా కేవలం చేతులు కాళ్ళు కొట్టుకోవటం మాత్రమే కాదు, అది వేరే వేరే రకంగా కూడా రావచ్చు. కొంతమంది ఏంటంటే ఇలా చూస్తూ ఉండి పడిపోవటం, అవి కూడా దానిలో చాలా రకాలమైన మూర్ఛ వ్యాధులు ఉంటాయి. సో అలాంటివి ఏంటి అంటే మనం వెంటనే గమనించి న్యూరాలజిస్ట్ దగ్గర చూయించుకున్నట్లయితే మనకి కొంచెం త్వరగా కోలుకునే ఛాన్సెస్ ఉంటాయి. అలాగే స్ట్రోక్ వచ్చినప్పుడు కూడా మనం ఎంత త్వరగా గమనించి అంత త్వరగా హాస్పిటల్కి తీసుకొస్తే మనిషి కోలుకునే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. స్ట్రోక్ వచ్చినప్పుడు ఏంటంటే కొంతమందికి చేయి కాలు పడిపోవటం, కొన్నిసార్లు మాట తేడా రావటం, ఇలాంటివన్నీ జరుగుతూ ఉంటాయి. అలా వచ్చినప్పుడు వెంటనే వీలైనంత త్వరగా దగ్గరలో ఉన్న న్యూరాలజిస్ట్ దగ్గర చూయించుకున్నట్లయితే దానికి సంబంధించిన ఇంజెక్షన్స్ కానీ ఏమైనా ఉంటే మనం ఇచ్చి కొంచెం త్వరగా కోలుకునే ఛాన్సెస్ ఉంటాయి.